M NEWS కి స్వాగతం. పాఠశాలకు వెళ్లే విద్యార్థులు తల్లిదండ్రులు తమ పిల్లలు ప్రతి నడవడికను అత్యంత జాగ్రత్తగా గమనించాలని, అలాగే ఉపాధ్యాయులు తమ విద్యార్థులను క్రమశిక్షణగా ఉంచేందుకు ఉపాధ్యాయులు చేసే ప్రయత్నాలను సమర్థించాలి తప్ప వ్యతిరేకించడం మంచిది కాదని గతంలో ఆర్తమూరు శ్రీ సత్యభాస్కర జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో నాలుగు వందల పైన ఉండే విద్యార్థులు సంఖ్య గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రెండు వందల లోపు విద్యార్థులకు తగ్గిపోయిందని, తమ ఊరి పాఠశాలకు గత వైభవం తీసుకొచ్చేందుకు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా సహకరించాలని శ్రీ సత్యభాస్కర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల శాశ్వత అభివృద్ధి కమిటీ అధ్యక్షులు నల్లమిల్లి వీర్రెడ్డి పిలుపునిచ్చారు. MANDAPETA మండలం ఆర్తమూరు గ్రామంలో శ్రీ సత్యభాస్కర జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఉపాధ్యాయులతో కలిసి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాఠశాల శాశ్వత అభివృద్ధి కమిటీ చైర్మన్ నల్లమిల్లి వీరెడ్డి, ఉపాధ్యక్షులు తాడి శేషారెడ్డి, విద్యా committee chairman Tadi Ganapathi Reddy, vice chairman Korukonda Jyothi, పాఠశాల అభివృద్ధి కమిటీ సభ్యులు తాడి శ్రీనివాసరెడ్డి, చిర్ల చిన్న వెంకటరెడ్డి తదితరులు విచ్చేశారు. ఇన్ఛార్జ్ హెచ్ఎం తాడి శేషారత్నం ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో పాఠశాల అభివృద్ధికి అలాగే విద్యార్థులకు ప్రతిభతో కూడిన నైపుణ్యత పెంపొందించేందుకు పలు సూచనలు చేశారు. అలాగే ఇదే పాఠశాలలో చదువుకుని ప్రయోజకులైన పూర్వపు విద్యార్థులు మాట్లాడుతూ చదువుకుంటే కలిగే లాభాలను, అల్లరి చిల్లరగా తిరిగితే కలిగే నష్టాలు వివరించారు. అనంతరం పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ జోలికి వెళ్లకుండా విద్యార్థుల్లో చైతన్యాన్ని నింపేందుకు విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పండగ వాతావరణంలో జరిపించాలన్న ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇదే స్కూల్లో, ఈ హై స్కూల్లో మరి ఐదు సంవత్సరాల క్రితం, అంటే ఇవాళ మనం ఐదు సంవత్సరాల క్రితం వెళ్తే నాలుగు వందల పాతిక మంది విద్యార్థులు ఉండేవారు. కొంత ఇంచుమించులో ఇరవై ఎనిమిది, ముప్పై, నలభై, నాలుగు వందల పాతిక మంది విద్యార్థులు ఉండేవారు. మరి చాలా దారుణాతి దారుణంగా మరి స్ట్రెంత్ పడిపోవడం జరిగింది. ఎంత దారుణంగా పడిపోయిందంటే ఇక్కడ ఉన్నవాళ్ళు రెండు వందల పాతిక, ఇక్కడ ఆరు నుంచి ఉన్నప్పుడు నాలుగు వందల పాతిక మంది ఉండేవారు. మరి ఆ రకంగా మొత్తం వ్యవస్థ నాశనం అయిపోయింది. మరి మీ యొక్క మీ పిల్లల్ని చక్కగా చదివించి వాళ్ళకి డబ్బు కంటే కూడా మీరు చదువు మనం ఇప్పించగలిగితే వాళ్ళకి ఎలా చదువుకు మించింది లేదు. ఎందుకంటే ప్రపంచం అంతా కూడా గ్లోబలైజేషన్ అయిపోయింది. విద్యార్థులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే ఎవరో కూడా పదవ తరగతి పూర్తయ్యేదాకా ఎవరో సెల్ ఉపయోగించలేదు. నేను ఇంకా స్కూల్కి ఏమైనా చేయగలిగితే చేయగలనా, ఇంకా ఏం చేయాలి, ఏమనుకుంటున్నారు మీరు, మీ పిల్లలకు ఎలా విద్య నేర్పించాలి, లేకపోతే ఇక్కడ ఆర్థికంగా ఏమైనా ఇంకా ఇంకా ఏమైనా ఏర్పాట్లు ఏమైనా చేయాలా, లేకపోతే మన వ్యక్తిగతంగా ఏమైనా దాని మీద కూడా ప్రతిదీ కూడా మీరు మనసిప్పందరూ కూడా మనకు చెప్పచ్చు. మరి లేదా మాలో ఏమైనా లోటు లోటుపాట్లు ఉంటే కూడా మీరు చెప్తే దాన్ని మేము సరి చేసుకుంటాం. మా అబ్బాయిని కొట్టేయాలని వస్తే వాళ్ళ పక్కనే నేనే నిలబడి ఉంటానని చెప్పి టీచర్స్కి అండగా ఉంటానని చెప్పి టీచర్స్ కూడా అభయం ఇవ్వడం జరిగింది. మరి మీ పిల్లల్ని దండిస్తే వాళ్ళకి మీ పిల్లల మీద ఏ రకమైన ద్వేషం ఉండదు. వాళ్ళకి టీచర్స్ ఒక దెబ్బేసినప్పటికీ కూడా మనం ఎవరు కూడా వచ్చేయకూడదు. వచ్చేవాడిని ఎవరు సపోర్ట్ చేయకండి. ఎందుకంటే ఎవరైనా వస్తే నేను అలా నేను నచ్చ చెప్పుకోగలను, నేను నచ్చ చెప్పుకుంటాను. ఎందుకంటే పాతి సంవత్సరాలుగా అందరితోటి అభిమానంతో ఉన్నాను కాబట్టి ఎవరో సర్వసాధారణంగా నన్ను ఇబ్బంది పెట్టిన ఉద్దేశంతో టీచర్స్ నేను ముందు నుంచే చెప్పడం జరిగింది. మరి అలా.
డబ్బుల విషయంలోనే కాదు, వాళ్ళ హార్ట్ విషయంలో కూడా అంతే పెద్దగా ఉంటుంది వాళ్ళది. అందుకనే ఈ స్టేజ్లో ఉందని అనిపిస్తుంది నాకు. మీరు మీరు చదివి మీరు లేదంటే గేమ్స్లోనో, స్టడీ అని ఒక్కటే నేను చెప్పను, కానీ గేమ్స్ అయినా సరే ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది మీరు ఫుల్ ఎఫర్ట్స్ పెట్టాలి. ఎంత ఎఫర్ట్స్ అంటే అది మిమ్మల్ని ఒక రేంజ్లో ఉంచాలి, అంత ఎఫర్ట్స్ పెట్టండి ఏది చేసినా సరే. అండ్ మీ పేరెంట్స్కి మీ పేరెంట్స్ మీకు ఇచ్చే గిఫ్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్. అండ్ మీకు బర్త్ అనే ఒకటి ఇచ్చారనుకోండి, మీకు జన్మనివ్వడమే వాళ్ళు ఇచ్చిన పెద్ద గిఫ్ట్. అండ్ ఇంకా వాళ్ళు ఇస్తూనే ఉంటారు, కానీ మీరు రిటర్న్ కూడా అదొకటి ఇవ్వాలి కదా. అది మీరు ఇచ్చే రిటర్న్ ఏంటంటే పలానా వాళ్ళ అబ్బాయి, పలానా వాళ్ళ అమ్మాయి, ఇది చాలు వాళ్ళకి. వాళ్ళ రిటర్న్ ఏమీ అడగరు.
టీచర్స్ అంటే చాలా గౌరవించేవాళ్ళం, వాళ్ళు మా తల్లిదండ్రులతో సమానంగా భావించేవాళ్ళం. ఇక్కడ నేను చాలాసార్లు స్కూల్కి వస్తున్నాను, చూస్తున్నాను ప్రతి పిల్లల్ని. టీచర్స్ అంటే గౌరవం లేదు పిల్లలు ఎవ్వరికి కూడా. తల్లిదండ్రులు అన్నా కూడా ఇందులో చాలా తక్కువ మంది గౌరవం ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ముందు తల్లిదండ్రుల్ని, పెద్దల్ని, టీచర్స్ని గౌరవించడం నేర్చుకోండి. చదువు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ మీటింగ్కి రావాలి, వాళ్ళ పిల్లల గురించి తెలుసుకోవాలి. టీచర్స్ ఒకసారి నాకు బాధపడ్డా నేను చూశాను. మనం ఇంటికాడ కొట్టినప్పుడు పిల్లల్ని భయం కోసమే కదా కొడతాం. టీచర్స్ కొడితే ఎందుకమ్మా దెబ్బలాడికి రావడం? పేరెంట్స్ వాళ్ళకి భయం చెప్పడానికి మనం స్కూల్ పంపుతున్నాం. వాళ్ళు భయం చెప్పారంటే వాళ్ళ మంచి కోసమే, మీ మంచి కోసం. అయ్యో నన్ను మాస్టర్ కొట్టేసే, మాస్టర్ కొట్టేసి టీచర్ ఎందుకమ్మా అంత రాద్ధాంతం కొడతారో? తల్లిదండ్రులు ఎందుకు కొడతారు? భయం చెప్పడానికి కొడతారు. అలాగే టీచర్స్ ఎందుకు కొడతారు? భయం చెప్పడానికే.
మన దేశంలో ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతుందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హానికరమైన, చట్టవిరుద్ధమైన మందులకు వినియోగించమని హామీ ఇస్తున్నాము. భారతదేశంలోని యువత మాదక ద్రవ్యాల రహితంగా జీవించవచ్చు మరియు సమాజంలో ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడుపుతామని ఈరోజు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.